kanekal మండల కేంద్రంలో ప్రసిద్ధి చెందిన చిక్కణ్ణేశ్వర స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. బుధవారం సాయంత్రం వేలాది మంది భక్తజన సందోహం మధ్య చిక్కన్నేశ్వరుడు రథంపై ఊరేగాడు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి ఈ రథోత్సవం తిలకించేందుకు వేలాదిగా తరలిరావడంతో kanekal మొత్తం జనాలతో నిండిపోయింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా kanekal పోలీసులు గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.